బోసరికి వెళ్ళా ముండా నేను చెప్పేది ఒకటే మర్యాద మర్యాద మాట్లాడు మర్యాద నీకే మర్యాద లేబర్ ముండా ఇంక నీ మర్యాద అయిపోయింది వస్తాను రేపు రేపు వస్తున్నా అయిపోయింది మర్యాద చాలు చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామ్ ఇన్ని రోజు కామ్ ఉన్నా నువ్వు ఏదన్నావు కదా నీ వల్ల నుంచి నేనే నేను చూపిస్తా వస్తున్నా రేపే వస్తున్నా ఏం చేస్తావు ఏం చేస్తానా వచ్చి మాట్లాడతా నువ్వు ఏదో చేస్తానా వచ్చి ఎక్కడికి పోతావో పో నా ఇంటికా

నా దాని గురే దానితో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు ఎందుకు లేదు అదే నా లైఫ్‌ని చెడగొట్టింది నాశనం చేసింది. నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి. నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను. మొత్తం చేసింది నేను. కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.

ఇంతవరకు నువ్వు కిరణ్ నువ్వు లాగా చూస్తావు హీరో నుంచి ఒక లాగా చూడబోతావు పిటే ఇంకా కూల్ గా ఉన్నా ఫోన్ నువ్వు అమ్మాయి ఫోన్ చేస్తా నీకు ఏమంది నీ ఫ్రెండా నీ క్లాస్ మేట్ నీ బంధువా ఆ పిల్ల ఏ రోజే నీకు ఫోన్ చేసిందా ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా ఆ పిల్ల పని ఆ పిల్లలు చూసుకుని నీ పని నువ్వు చూసుకుంటాను అయిపోయింది అంతే నా పని నేను చూసుకుంటానే ఉన్నా నీకేం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్ని తీర్చుకుంటూ ఏ నీకేమైనా బాన్సి అనుకుంటున్నావా నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీ పని చేసా

నువ్వు ఇంటి పక్కన కూర్చున్న తెలియదు అప్పుడు ఏడ్చుకుంటూ కూర్చునే దాన్ని నువ్వు నేనంతా ప్రియ స్మెల్ కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు అవును హద్దు దాటా నాకు నచ్చిన లైఫ్ లో బ్రతకాలనుకున్నప్పుడు నేను నా లైఫ్ ని చూసుకుంటాను అంతే నువ్వు నీ లైఫ్ లో బతుకుతున్నావు నీ పిల్లల్ని పెట్టుకొని కావాల్సిన లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నావు చేసుకుని అడిగినా ఎందుకు చేస్తున్నావు అని ఒక్క రోజున గత రెండు నెలల మాట్లాడడం లేదు అది నీ లైఫ్ లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేశావు